సమాజానికి కూడా మొన్న వరదల్లో ఎలా చేశారో సమాజంలో కూడా ఇప్పుడు మన శ్రీమన్నారాయణ గారు చెప్పినట్టు సొసైటీకి కూడా మీరు
ప్రియతమ గౌరవ శాసనసభ్యులు వేగేశన నరేంద్ర రాజు గారు బాపట్లని మరి ఇంకా ఘాటుగా చెప్పాలంటే కొన్ని 6 అడుగుల అవినీతిని ప్రారదోలి 7 అడుగుల రాకెట్ స్పీడ్లో బాపట్లని అభివృద్ధి చేస్తున్న క్రమంలో వారి రాక చాలా సంతోషం. వారు మన యూనియన్ గురించి మాట్లాడవలసిందిగా తెలియజేస్తున్నారు.
వేదిక మీద అందరూ పెద్దలు ఉన్నారు, అందరికీ నమస్కారం. అన్నిటి మించి వేదిక మీద నేనున్న పక్కనే రాజశేఖర్ గారు, అలాగే జనసేన మా తెలుగుదేశం పార్టీ ప్రెసిడెంట్ మిగతా ఎవరున్నా కూడా ఇండియన్ ఆర్మీ మీ ఉద్యోగస్తులుగా భారతదేశానికి ఇన్నాళ్ళు సేవలు అందించిన మీకన్నా వీళ్ళెవరో గొప్పవాళ్ళు కాదు అనేది మాత్రం నేను చెప్పగలను. మీ అందరికీ మనస్ఫూర్తిగా నేను మనస్ఫూర్తిగా సెల్యూట్ చేస్తాను. నేను ఎవరైనా ఇంటికి వెళ్తున్నప్పుడు ఏమన్నా ఇండియన్ ఆర్మీలో పనిచేశాను, లేదు ఇండియన్ ఆర్మీలో పనిచేసి వచ్చానండి, ఏమండి లేదంటే మా అబ్బాయి ఇండియన్ ఆర్మీ అంటే ఆ ఆర్మీ తల్లికి కానీ ఆ సైనికుడి తల్లికి సెల్యూట్ చేస్తా, అదే సైనికుడు కనపడితే సైనికుడికి సెల్యూట్ చేస్తా, మాజీ సైనికులు కనపడితే వాళ్ళు ఏ కులమైనా ఏ మతమైనా ఏ పార్టీ అయినా ఏ గ్రామం అయినా వాళ్ళకి సెల్యూట్ చేస్తా. ఎందుకంటే ఒక సామాన్యమైన పౌరుడిగా సెల్యూట్ చేయటం, వాళ్ళకి ఆ గౌరవాన్ని ఇవ్వటం అనేది ఒక ప్రైమ్ లాగా అనిపిస్తుంది నాకు, ఎంతో గొప్పతనంగా అనిపిస్తుంది సెల్యూట్ చేయటం. అలా సెల్యూట్ చేసే అలవాటు నాకుంది, నాకుందని చాలామందికి తెలుసు.
సరే, అందులో భాగంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నేను ఇంటింటికి తిరిగే సందర్భంలో మీరందరూ కూడా ఎక్కువ శాతం, ఎందుకంటే నేను అనుకోవడం 70-80% మీరందరూ మంచిని ప్రోత్సహించి ఒక మార్పు కోసం, రాష్ట్ర ప్రగతి కోసం, అక్రమాల్ని అఘాయిత్యాన్ని దూరంగా పంపించాలి, ఒక మంచి నాయకుడిని ఎన్నుకోవాలి అని ఒక చరిత్రలో ఇదివరకు హిస్టరీకి వెళ్తే ఆ మంచి నాయకత్వ లక్షణాలు ఉన్న నాయకుడిని ఎన్నుకునే దిశగా మీరందరూ తెలుగుదేశం పార్టీకి తద్వారా నాకు సపోర్ట్ చేశారని మనసారా ఆశిస్తూ ఆ సందర్భంగా కూడా మరొకసారి మీకు ధన్యవాదాలు తెలియజేస్తాము. రాబోయే రోజుల్లో మరలా ఏదన్నా చేసేయాలి, ఎన్నుకున్నారు, ఎమ్మెల్యే అయిపోయా, 5 ఏళ్ల తర్వాత మళ్ళీ నేనే ఎమ్మెల్యే అవ్వాలి, దీనికోసం ఇప్పటి నుంచే పనిచేయాలని నేనైతే పనిచేయట్లేదండి. ఇప్పుడు దాకా మీరు అవకాశం ఇచ్చిన దానికి మాత్రమే ఈ 5 ఏళ్ళు నేను పనిచేయటం కోసం అది నా బాధ్యతగా తీసుకుని ధర్మం ఎటుంటే నేను అటుంటూ నిజాయితీ అనేది వదిలిపెట్టకుండా 10 మందికి న్యాయం చేయటం, పార్టీలకు అతీతంగా దగ్గర అవటం, దానికోసం ఉన్నంతలో నాకు తెలిసినంత వరకు నేను మంచిగా ఉంటూ ముందుకెళ్తున్నా. దానిని చాలామంది చేతగానితనంగా మన తిననీయుడు ఆయన తినడు అంటూ నా మీద కొంతమంది అసత్యమైన ప్రచారాలు కూడా చేస్తూ ఉండటం కూడా ఈ రాజకీయాల్లో నేను గమనించాను. కానీ ఒక సిద్ధాంతం, 10 మందికి మంచి చేయాలి, ధర్మంగా ఉండటం అధర్మం కాదు అంటూ అదే మొండి పట్టుదలతో నేను ఈరోజు ముందుకెళ్తాను. దానికి మీ దగ్గర నుంచి నాకు కావాల్సిందల్లా మీ ప్రోత్సాహం, మీరిచ్చిన మనోబలం, మీరు నాకు కల్పించిన ఓటు హక్కు, మీరు ఒక నాయకత్వాన్ని ఎన్నుకుని ఎమ్మెల్యే చేశారు. ఈ ప్రాణం ఈ 5 ఏళ్ళు మీకోసం పనిచేస్తుందని మరొకసారి తెలియజేస్తాను.
మీరిచ్చే మనోబలంతో 10 మందికి మంచి చేయటం కోసం ముందుకు వెళ్తున్నా. మీ ఆశీస్సులు కావాలని కోరుకుంటున్నాను.
రండి సార్, రండి
Sir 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 మీరు
సార్. ఇది పాల్గొన్న సర్టిఫికేట్ కూడా సార్, దీనికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సైనిక సంక్షేమ శాఖ ద్వారా ప్రభుత్వం తరఫున వచ్చిన సర్టిఫికేట్ సార్.
సార్ సార్
కానీ మీరేం చేసినా సగం ఆయనకి రాదు. శాస్త్రం అదే చెబుతుంది.
ఓకే, సంతోషం సార్, చాలా సంతోషం. వారు కూడా ఎన్జిఓస్ తరఫున మరి కొట్ర శ్రీనివాసరావు గారికి ఓ చాలా సంతోషం, చాలా సంతోషం. సైనికులు అంటే నిజంగా చాలా సంతోషం. Thank you, thank you sir. Okay, next మరి వీరస్వామి, మరి వీరస్వామి వారి శ్రీమతి గారు కూడా రావాలి. ఉండమ్మా,
అవునమ్మా, అది పట్టుకోండి.
సార్ ఇటు
చూడండి ఒకసారి sir.
Sir ఇటు.
Thank you, thank you sir, thank you. ఉండండి, జనసేన తరఫున శ్రీమన్నారాయణ గారు కూడా సన్మానిస్తున్నారు వాళ్ళిద్దరిని. చాలా సంతోషం. ఓకే, ఒక నిమిషం తీసుకోండి. చాలా ఇప్పుడు అంటే
దేవి.
అది పట్టుకో.
అమ్మ, వినాయకుడి విగ్రహాలు మూడు నాలుగు ఉన్నాయి, నేను వెళ్తున్నా.
అమ్మా.
కొంచెం
ఇక్కడ జస్వంత్ రెడ్డి కుటుంబం సార్. సార్, ఇండియన్ ఆర్మీలో వాస్తవం మన మాజీ సైనికులని సన్మానించుకునేటటువంటి కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యే గారిని ఆహ్వానించిన వెంటనే మరి వారు ఒప్పుకొని, ఇంతకు ముందే గతంలో కొంచెం త్వరగానే వారికి సన్మానం చేయాల్సింది. అయితే అనుకోని పరిస్థితుల్లో వరద, ఆంధ్రప్రదేశ్లో అనుకోని విధంగా వరద, విపరీతమైన ఫ్లడ్స్ రావటం, ఆ వరద బాధితుల్ని ఆదుకోవటం కోసం ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా మన ఎమ్మెల్యే గారిని కూడా నియమించడం, బాధ్యతగా పని చేస్తారు, బాధితుల్ని ఆదుకుంటారనేటువంటి ఒక నమ్మకంతో ఒక పెద్ద బాధ్యతని ఎమ్మెల్యే గారికి ఇచ్చినందువల్ల వారు మనకు అందుబాటులో లేకపోవటం, రేయింబగళ్ళు వరద బాధితుల దగ్గరే ఉండటం, కొంచెం మన సన్మానం కూడా లేట్ అయింది. పర్వాలేదు, అయినా కానీ వారు సమయం కేటాయించి మన యూనియన్కి రావటం చాలా సంతోషదాయకం. వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఆగస్టు 15వ తారీఖున స్వాతంత్ర దినోత్సవ వేడుకలు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దళాలన్నీ కూడా పాల్గొని విజయవంతంగా మరి ఆ సభని, ఆ వేడుకల్ని ముగించుకోవటం సంతోషం. అయితే అందులో మాజీ సైనికులకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా 40 మంది మాజీ సైనికులు పరేడ్లో పాల్గొంటే మరి 40 మందిలో ముగ్గురు, కేవలం ముగ్గురు మన బాపట్ల నుంచే ముగ్గురు వెళ్ళి పాల్గొనటం చాలా సంతోషదాయకం. బాపట్ల రాష్ట్రంలో అసోసియేషన్లు చూసుకుంటే కొన్ని వందల్లో ఉన్నాయి. ఆ లెక్కన అసోసియేషన్కి ఒక్కరో లెక్కన వెళ్ళినా కానీ వందల మంది వెళ్ళాలి. అక్కడ వెళ్ళిన తర్వాత కూడా వాళ్ళని టెస్ట్ చేసి వీళ్ళు డ్రిల్కి సరిగా పనికొస్తారా లేదా, చక్కగా చేస్తారా లేదా అని పరీక్షించి మరి అందరినీ వెనక్కి పంపించి 40 మందినే అత్యంత క్వాలిఫైడ్గా ఉన్న వారిని తీసుకోవటం, అందులో ముగ్గురు మన యూనియన్ వాళ్ళు కూడా సెలెక్ట్ అవుతూ చాలా సంతోషం. వారిని మరి సన్మానించుకోవాలి. అది కూడా గౌరవ శాసనసభ్యులు వారి సమక్షంలో వారి చేతుల మీదుగా సన్మానించుకుంటే ముఖ్యమంత్రి గారి దగ్గర డ్రిల్ విజయవంతంగా చేసినటువంటి మాజీ సైనికులకు సముచిత స్థానం, సముచిత న్యాయం చేసిన వాళ్ళు అవుతామని చెప్పి ఎమ్మెల్యే గారిని ఆహ్వానించడం జరిగింది. ఈరోజు రెండు ముక్కలు ముగిస్తా సార్. సార్, ఈ యూనియన్ 2003వ సంవత్సరంలో అప్పటి పెద్దలు పాపం మాజీ సైనికులకు సేవ చేయాలనేటువంటి ఉద్దేశంతో మరి స్థాపించడం జరిగింది సార్. అప్పటి నుంచి ఎనలేని సేవలు మాజీ సైనికుల సంక్షేమం కోసం ఎలాంటి ఒక్క రూపాయి కూడా ఆశించకుండా ఈ యూనియన్ మొదటి నుంచి చేస్తుంది సార్. అలా కాలక్రమేణా అంటే ముగ్గురు ఇంకా యూనియన్ స్థాపించిన వాళ్ళు ఇంకా ముగ్గురు ఉన్నారు సార్. ఇక్కడ సుంకర శేషకరరావు గారు ఒకసారి చూడండి సార్, ముజఫర్ గారు స్టేట్ బ్యాంక్ మేనేజర్ గారు, స్టేట్ బ్యాంక్ మేనేజర్ ముజఫర్ గారు, తోట దుర్గారావు గారు మాకు కుడిభుజం తోట దుర్గారావు గారు సార్. వీళ్ళు స్థాపించినప్పటి నుంచి ఉన్నారు సార్. ఈ రోజున వారందరూ కూడా వారికి నిజంగా మనందరి తరఫున ఒకసారి కరతాళ ధ్వనులతో ధన్యవాదాలు తెలుపుతాం. ఈ రోజున మనందరం ఇక్కడ కూర్చొని ఈ ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసుకొని మాజీ సైనికులకు సేవ చేసుకుంటున్నాం అంటే అప్పుడు ఆ రోజు వీళ్ళు తీసుకున్నటువంటి చొరవతోనే యూనియన్ ఏర్పడింది. మీకు ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారి సమక్షంలో ధన్యవాదాలు చెప్పాలని చెప్పి మిమ్మల్ని ఆహ్వానించడం జరిగింది sir. Thank you, thank you very much sir. అప్పటి నుంచి కూడా ఎనలేని సేవలు చేస్తా ఉన్నాం సార్. కేవలం మా యూనియన్ వచ్చేసి మాజీ సైనికుల సమస్యల మీదే కాకుండా సమాజ సేవ కూడా, ఎవరికైనా ఇల్లు తగలబడినా కానీ, ఎవరికైనా ఒళ్ళు కాలినా కానీ, ఏదైనా పేదరికంలో ట్రీట్మెంట్ చేసుకోలేక హాస్పిటల్ బారిన పడ్డా కానీ, మొన్న రీసెంట్గా చూశారు, మీ అనుమతితో మీ ద్వారా వరద బాధితులకు కూడా సహాయం అందించడం. అంటే ఈ రకంగా మాజీ సైనికుల సమస్యల మీద కాకుండా సమాజ సేవలో కూడా మేము విజయవంతంగా పాల్గొంటున్నాం సార్. చాలా గర్వంగా మేము చెప్పగలం సార్. దానికి అలాంటి సమాజ సేవ కూడా ఎలాంటి లోభితనం లేకుండా సహకరిస్తున్నటువంటి మా యూనియన్ సభ్యులందరూ కూడా మీ సమక్షంలో ధన్యవాదాలు తెలియజేస్తాను సార్. ఈ ప్రెసిడెంట్ హోదాలో ఉన్న అలాంటి యూనియన్ నుంచి అట్లాగే అట్లాగే అట్లే ఓకే. అలా ఎవరికి ఏ సమస్య ఉన్నా మనం పరిష్కరించుకున్నా సరే ఈ పక్కన పెట్టేద్దాం. తన హుందాతనంగా బాపట్ల అంటే ఒక విద్యా కేంద్రం. ఆ విద్యా కేంద్రాన్ని నడిపేటటువంటి నాయకుడు కూడా హుందాగాను ఉండాలి, చాలా చక్కటి పరిపాలన, అవినీతి రహిత పరిపాలన అందించాలి అనేటువంటి ఉద్దేశంతో రాజుగారు అయితే కరెక్ట్ అని చెప్పి బాపట్ల ప్రజలు నమ్మటం, అందులో భాగంగా మరి వారు వారి సేవలను చూశారు బాపట్ల ప్రజలు. కేవలం రాజకీయాలకి అతీతంగా, రాజకీయాలు రాకముందే వారు ప్రజాసేవ చేస్తూ వారి సొంత సంస్థ ద్వారా ప్రజాసేవ చేయటం వల్ల ప్రజల గుండెల్లో నిలిచారు. మరి అలాంటి నాయకుడు బాపట్లకి ఎమ్మెల్యే కావాలనే ఉద్దేశంతో మరి మాజీ సైనికులు కూడా అవినీతిని పాలదోలే క్రమంలో మన పాత్ర కూడా ఉందని చెప్పి మీ అందరికీ తెలిసిన విషయం, మనం ముందుగా మాట్లాడుకున్నాం, అవునా కాదా?
అలా మంచి ఒక ఎమ్మెల్యే గారు రావడం చాలా సంతోషదాయకం. అంటే ఏ విధంగా విద్యావంతులు హుందాగా రాజకీయాలు చేసుకోవచ్చు, కానీ హుందాగా ఉండాలి. ఏ రాజకీయ పార్టీలో ఎవరైనా ఉండొచ్చు, కానీ ఆ నడవడిక, ఆ మాట తీరు, ఆ ప్రవర్తన, చేసేటటువంటి విధానం హుందాగా ఉండాలి. అలాంటి హుందాతనానికి కేర్ ఆఫ్ అడ్రస్ గా మన నరేంద్ర రాజు గారు ఉన్నారు కాబట్టి వారిని ఎన్నుకోవటం సంతోషం. పార్టీలకు అతీతంగా మంచిని మంచిగానే చెప్పుకుందాం, ఎవరు ఏ పార్టీలో ఉన్నా మంచిని మంచిగా చెప్పుకుందాం. ఈరోజు ఈ మాజీ సైనిక అసోసియేషన్ గురించి మాట్లాడవలసిందిగా మన జనసేన సమన్వయకర్త శ్రీమన్నారాయణ గారిని 2 నిమిషాలు మాట్లాడుకోతున్నాను.
సంక్షేమ సంఘం ఇక్కడ సమావేశం జరగటం, అదేవిధంగా మొన్న 15 ఆగస్టుకి పైలట్స్లో పాల్గొన్న మన మాజీ సైనికుల్ని సన్మానం చేసుకుంటాం చాలా ఆనందంగా ఉంది. మరి ఆ రోజు మద్యం తయారు చేయటం ఇలా.